Welcome to sauce T V. నేను మీ అమిత్ హుసేన్. ఈరోజైతే మనతో జేఎస్ టీవీ అధినేత బర్నాబాస్ ఉన్నారు. సో ఆయన స్టూడియోకు పిలవడానికి ఒక కారణం అయితే ఉంది, అదైతే ఒకసారి వినిపిస్తాను, వినండి. బర్నా గారు ఒకసారి ఈ వీడియో వినండి.
మొహమ్మద్ గారికి రెండే రెండు రెండు చెప్తాను, మూడు వద్దులేండి, బాగుంది, అది కొంచెం చూపిస్తే కాబట్టి రెండు చెప్తాను. ఆయనకు సెంట్ అంటే ఇష్టం, ఆయనకు కోట్ అంటే ఇష్టం. అంటే మేక మేక గొర్రె కాదు, మేక మేక మాంసం అన్న సెంట్ అన్న ఇష్టం ఆయనకు, సుగంధం. సెంట్ పూసుకుని వచ్చారు పొద్దున్నే మసీదుకి. ఒకడు వచ్చి చెప్పాడు, మొహమ్మద్ గారు మొహమ్మద్ గారు ఇల్లు మసీదు నుంచి ఇలా అని చెప్పి ఇలా వంగుతుంటే మాకు ఆగట్లేదండి, మేము అల్లాను చూడాలా ఇల్లు చూడాలా అన్నాడు. ఈయన అన్నాడు, ఇల్లు మసీదు కాదురా, ఇల్లు మసీదు రాజు పిలుపుని పిలుస్తాడు, ఈ రాజు రా నా మందిరంలోకి అని పిలుస్తాడు, రా కమ్. ఎందుకు తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా, బేవకూఫ్, నీ మనసుకు.
సో విన్నారు కదా బర్నా గారు, ఇతను అన్నటువంటి మాటల్లో ఈ బేవకూఫ్ అనేది ప్రవక్త పేరుని ఏకవచనంతో సంబోధించడం. జనరల్గా ముస్లిమ్స్ ఎవరన్నా కూడా యేసు ప్రభు అనే సంబోధిస్తారు, యేసు అని కూడా ఎవరు సంబోధించరు, యేసు ప్రభు అనే చెప్తారు. సో అంత గౌరవం ఇచ్చి అంత ఇదిగా చేసేటప్పుడు, ఎందుకంటే ఆయన ముస్లిమ్స్కి కూడా ఒక ప్రవక్త కిందనే పరిగణిస్తారు యేసు ప్రభుని. సో ఈ విధంగా ఏకవచనంతో మాట్లాడడం అనేది కరెక్టేనా? మీరేమంటారు దీని మీద?
ముందుగా అతను క్రైస్తవుడు అని అంటున్నాడు కాబట్టి అతను మాట్లాడిన మాటలను బట్టి ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పుకుంటున్నాను. ఫస్ట్ నేను అంతకుముందు కూడా మీకు చెప్పుకున్నా, ఈ ప్రపంచాన్ని ఏలుతున్న పెద్ద అధర్మం మతం అని. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే, మూడు గ్రంథాలు కూడా చెప్పేది మంచి, నీ మతాన్ని ఆచరించు, పరమతాన్ని గౌరవించు. అసలు ముస్లిమ్స్ మహిళలు మసీదుకి వెళ్తే వాళ్ళ సపరేట్గా ఉంటుంది, జెంట్స్కి సపరేట్గా వాళ్ళు నమాజ్ చేసుకుంటారు. అది తెలియకుండా అది ఉచ్చరించటం కూడా కరెక్ట్ కాదు.
కరెక్ట్.
ఈ ప్రవీణ్ కుమార్ అనే పగడాలగాడు జగడాలు పెట్టడానికి వచ్చినట్టున్నాడు నాకు చూడ. చెప్పుతే మేమే కొట్టాల, అంత కోపం వేస్తుంది. ఎందుకంటే నాకు వేరే వాళ్ళు చెప్పారు, నిన్న షమి మాట్లాడాడు. ఈ షమి అనే సోదరుడు సహోదరుడు క్రైస్తవుడికి ఏదైనా ఇబ్బంది జరిగితే ముందుగా అతని వాయిస్ని వినిపిస్తూ వచ్చేవాడు.
ఖచ్చితంగా ఒక ముస్లింగా అతను
అది కూడా అది కూడా మాది ఏదన్నా ధర్నాలు కానీ వాటిలో కూడా పాల్గొనే వ్యక్తి. అతను ఎక్కడ దాకా తీసుకొని పోయాడంటే, అతను ఎక్కడ దాకా తీసుకోబడంటే, మీ బైబుల్లో ఉన్న లొసుగులు చూసుకోండిరా, మీలో ఉన్నది చూసుకోండిరా, వాళ్ళు మాట్లాడితే సమాధానం చెప్పిన అవసరమైతే మా మహమ్మద్ ప్రవక్తని కానంటే నరకానికి పోవడానికి కూడా నేను సిద్ధం అనే స్థాయికి ఈ పనికి మనోడు తీసుకోపోయాడు.
అవును, రెచ్చగొట్టారు. అవును.
తీసుకోపోయాడు అంటే ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళు? రాధా మనోహర్ దాస్ కానీ, లలిత్ కానీ, ఇప్పుడు కరుణాకర్ సుగ్గున కానీ, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కానీ, ఇటువంటి చండాలుడు కానీ ఏం చేయాలనుకుంటున్నారు? మతాల ముసుగుల్లో పెట్టుకొని వీళ్ళు పిఆర్పిలో ఏదో పెంచుకునేదానికో, ఆ యూట్యూబ్ ఛానల్ పెంచుకునేదానికి తప్ప మనిషిలో మనం మర్చిపోయి ఉన్నాడు. నిజంగా నేను అనకూడదు కానీ ఎవరో కూడా తెలియదు, అతను పాస్టరా లేకపోతే బోధకుడా. నేను ఇప్పుడే మీరు చూడటం కూడా
ఓకే.
పెద్ద పెద్ద స్పీకర్లు తెలుసు, మనం నెల్లూరులో మీటింగ్స్ పెట్టించున్నాం. కానీ అసలు ఇంత ఘోరంగా మాట్లాడితే ఎవరికైనా దేవుణ్ణి ఒక ముస్లిము నడి రోడ్లో నమాజ్ వస్తే కర్చీఫ్ వేసేసి వంగేస్తే హిందువులు క్రిస్టియన్స్ కాపలా కాస్తారు అతనికి, ట్రాఫిక్ అడ్డంగా.
అవును,
అటువంటి పవిత్రమైన
దేశంలో అటువంటి ప్లేస్లో నిజంగానే సమీ గారికి కూడా నిన్న చాలా కోపం వచ్చింది. నేను ఈ వీడియోని సమీ గారికి కూడా చూపించాను తర్వాత.
అతన్ని అంత దాకా తీసుకొని పోయాడు. ఎక్కడ దాకా తీసుకొచ్చాడు తెలుసా? ఈ ప్రవీణ్ పగడాల అనేవాడు ఎక్కడ దాకా తీసుకొచ్చాడు తెలుసా? మీ మీరే ఇంటర్వ్యూ చేసి ఎక్కడ దాకా తీసుకో, వాళ్ళు మాట్లాడుతున్నారు కదరా మతోన్మాదులు, అట్టా కూడా మాట్లాడాల్సి వస్తుంది అనే కాడికి తీసుకొచ్చాడు.
అవును, మీరు అవకాశం. అవును, ఎందుకంటే గతంలో చాలా విషయాలు మణిపూర్ ఇన్సిడెంట్ కావచ్చు, క్రైస్తవులకు సంబంధించి ఏ సమస్య వచ్చినా క్రైస్తవ దంపతులను చంపేసిన ఎటువంటి పరిస్థితుల్లో అన్నిట్లో కూడా సమీ ముందుకొచ్చి ఇదే సమీ ఇదే సమయం ముందుకొచ్చి మాట్లాడటం జరిగింది. ఆయనే ముందుకు వచ్చారు, ఆయనే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి కూడా మొదట గళమెట్టేటువంటి గళం ఏదైతే ఉందో ఇటు క్రిస్టియన్స్ కానీ ఇటు ముస్లిం మైనారిటీలు కానీ ఏదైనా జరిగితే ఆయనదే. కానీ అటువంటి వ్యక్తి కూడా ఈ విధంగా మాట్లాడే స్థాయికి తీసుకురావడం అంటే అసలు
ఇప్పుడు అదే ఇప్పుడు హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయ్ బాయ్గా ఉన్నాం. ఈ రాధా మనోహర్ దాస్ సరే ఆపారా, ఎందుకు పనికి మళ్ళాడు అంటున్నారు హిందూ ఫ్రెండ్స్ నాకు చాలామంది. ఎందుకురా వాడు ఒక వేస్ట్ క్యాండిడేట్, ఇస్కాన్ తరిమేశారు, వాళ్ళు తరిమేశారు, వాడు చూస్తే అలా వెళ్తున్నాడు, మళ్ళీ అటు క్రిస్టియన్ పోయిన అంటాడు, ఇటు వస్తాడు. ఈ ఈ వీళ్ళందరి గురించి అసలు అవసరం, అసలు వింటుంటే నా అసహ్యంగా తీసేయండి రా అనే పరిస్థితులు అందరం ఉన్నాం. ఇటువంటి ఒకడు ఇద్దరు వాడు నలుగురు ఐదుగురు ఉంటే మళ్ళీ ఈడొకడు తయారయ్యాడు. బైబుల్లో ఏముంది? బైబుల్లో మనం తీసుకోవాల్సింది ఏంది? యేసు ప్రభు. ఆయన మంచిగా కదా చెప్పింది.
అంతే కదా.
ఆయన మా ఆయన నాలో ఏ లోపం నాకు చూపమన్నాడు కదా. యేసు ప్రభునే తీసుకో, యేసు ప్రభుని బోధించుకో. నువ్వు భగవద్గీతలో భగవద్గీతనే బోధించుకో, ఖురాన్లో నువ్వు అల్లానే బోధించుకో. నీకెందుకు ఎన్ని మళ్ళా ఆయన మళ్ళా నువ్వెవడురా, ఈ ఏంది భాష అది? బేకు
బేవకూఫ్ అంటాడు. ఎవరిని బేవకూఫ్ అంటున్నాడు అతను?
అతన్నే వాడిని వాడే అనుకున్నాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు అందరి చేత అనిపించినాడు. ఒకటి అన్నాడా వంద అడిగించుకున్నాడా? అవునా కదా?
అవును.
వీడు ఒక్కడి వల్ల మీ ఎంతమంది ఇబ్బంది పడాలా?
అంతే కదా!
ఒకటి మనం అందరమే మనుషుల్లా కలిసి ఉన్నప్పుడు
ఉదయం లేస్తే అందరూ కలిసి వెళ్తాం, టీ షాపులు టీ తాగుతాం, లేదంటే టిఫిన్‌లు చేసుకుంటాం, పండుగలకి అన్నీ అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం.
వాళ్ళు పూజ చేసుకొని వస్తారు, మనం ప్రార్థన చేసుకొని వస్తాము, మీరు నమాజ్ చేసుకొని వస్తారు.
అంతే.
ఒక దగ్గర కూర్చుంటాం, హ్యాపీగా మాట్లాడుకుంటాం, మన దగ్గర ఏవి రావు, పరిస్థితులు ఏంది అనుకుని ఎవరి పనుల మీద వెళ్ళిపోతాం.
మాట్లాడుకుంటాం, రాజకీయాలు మాట్లాడుకుంటాం, అన్నీ చేసుకుంటాం. అవును. యెస్.
సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నాడు యేసే.
హ్మ్.
నాలుగు సువార్తలు, ఆ సువార్తను ప్రకటిస్తే చాలు.
సో ఎదుటి మతంలో తొంగి చూడాల్సినటువంటి పరిస్థితి ఏంది? వాస్తవంగా ఫాదర్స్ ఈయన ఈ విషయం పక్కన పెడితే బ్రదర్స్ కానీ, బ్రదర్ అని అంటుంటారు కదా, ఈ బ్రదర్స్ కానీ మీరు చర్చిలో వెళ్ళినప్పుడు ఇటువంటి ఏమైనా చేస్తూ ఉంటారా? ఎవరైనా అటువంటి మాట్లాడడం కానీ మీరు గతంలో ఎప్పుడైనా చూసారా? ఇటు ఈ విధంగా ఇతర మతాన్ని కించపరుస్తూ కానీ, లేదంటే ఇస్లాం మతాన్ని కించపరుస్తూ కానీ మాట్లాడడం కానీ?
లేదు, ఈ మధ్య ఈ మధ్య ఒకరిద్దరు కావాలని మాట్లాడుతున్నారు. నాకు చూడ యూట్యూబ్ ఛానల్స్ అవి పెట్టుకుంటారు కదా, దానికి ఓ మహమ్మద్ ప్రవర్తన ఏదైనా తిడితే వస్తుంది.
అవును.
వీడికి తెలియటంలే, వీడిని కుక్కను కూడా కొడతారు, అది అర్థం కావట్లా. వాళ్ళ వీళ్ళు గమ్ముగా ఉన్నట్టు కాదు. నిన్న అజయ్ బాబు ఇంటర్వ్యూ చూసా, ఎంత బాధేసిందంటే వాళ్ళ పిల్లల్ని చంపేస్తామని చెప్పి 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 ఫోన్లు చేసి అతను ఏమంటున్నాడంటే, నేను క్రైస్తవుల కోసం ఏమైనా చేస్తా కానీ నా బిడ్డలు చేయొద్దనంటే ఒక పెద్ద ఆయన చెప్పాడంట, రే మీ క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు, నువ్వు వాళ్ళ కోసం నువ్వు పాకులాడుతున్నావు, కానీ నిన్ను చంపేసినా కూడా నడు రోడ్లో ఒక్కడ బయటికి రాడు అని చెప్పి చెప్పారు.
హ్మ్.
అంత ఘోరంగా ఉంది. నిన్నంటే ఈరోజు కూడా ఈ వీడియో చూస్తా కూడా ఎద్దులే వాళ్ళంతేలే వీళ్ళంతేలే, అంతేగాని మనం బయటకు వస్తామే, వీడిని తిడితే మాత్రం వీడు వీళ్ళ అమ్మ నాయన తిడితే మాత్రం, వీళ్ళ భార్యని తిడితే మాత్రం, పిల్లకాయలు తిడితే మాత్రం పొడుచుకొని వస్తుంది రోషం. వీళ్ళకి అన్ని ఇయ్యాలి, యేసుప్రభు ఆశీర్వాదం ఇవ్వాలి, అన్ని ఇయ్యాల. ఆయనన్నా ఆయన కన్న తల్లినన్నా యెహోవా దేవునన్నా అతి పరిశుద్ధ గ్రంథం అని చెప్పి బైబుల్ అన్నా రోషం రాదు, రోషం రాదు.
హ్మ్.
బయటికి దేవుడు చూసుకుంటాడు బ్రదర్, దేవుడు చూసుకుంటాడు. అంటే నిన్ను దేవుడే చూడాలా, దేవుడినన్నా దేవుడే చూసుకోవాలా? నీకు ఆశీర్వాదాలు మెండుగా రావాలా? అసలు ఎందుకు బ్రదర్? ఒకటి
నేను అది అందులోనూ ఏంటంటే ఇటు ప్రవక్తని సంబోధించడం కాదు, అటు మళ్ళీ మహిళల్ని ఏదైతే దేశంలో మనం గౌరవించబడతారు మహిళలు అని చెప్పి చెప్తుంటారో అటువంటి హ్మ్.
అది చాలా తప్పు. మహిళలు నిండా బురకా వేసుకుని ఉంటారు, అది తెలిసినట్లేదు వీడికి. అసలు ఏం భాష అది?
ఏం భాష అది?
వాళ్ళు అంటే అసలు నా నోటు కూడా చెప్పడం కూడా బాగలేదు, అది ఉచ్చరించడం కూడా తప్పు అది.
అవును. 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 అందుకే నేను కూడా మీకు వినిపించింది, ఎందుకంటే అది మనం ఉచ్చరించడానికి కూడా ఇది లేదు.
బ్రదర్ నాకే అట్టుంటే మీకు అట్టుంటుంది.
అతనికి ఎట్టుంటుంది, ఎన్న ముస్లింకి ఎట్టుంటుంది?
అంతే కదా!
నేను ఫస్ట్ అది వినంగానే చెప్పాను, ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పా. మేము తప్పు చేస్తే తప్పును ఒప్పుకుంటాం. ఆ పనికి మళ్ళీ ఒప్పుకుంటాడో లేదు, వాడు ఎవడో కూడా తెలియదు నాకు,
యెస్. అవును. వాస్తవంగా కూడా క్రైస్తవ సమాజం ఎలా ఉంటుందంటే, ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా
పాస్టరో తెలియదు, బ్రదరో తెలియదు, ఎవడో కూడా తెలియదు. మళ్ళా వాళ్ళు చప్పట్లు ఆట కొడుతున్నారో కూడా తెలియదు అయినే వాళ్ళు కూడా. అందుకే వాడు అనేది మమ్మల్ని గొర్రెలని.
జరిగినటువంటి సంఘటనని ఖండించడం కూడా చేయలేనటువంటి పరిస్థితిలో అంత సాధు జీవులుగా పేరు తెచ్చుకున్నటువంటి క్రిస్టియన్స్‌లో మళ్ళీ ఇటువంటి వ్యక్తి ఒకతను రావడం అనేది
రాముణ్ణన్నా కృష్ణుణ్ణన్నా శివుణ్ణన్నా ఇంకోరన్నా నేను ఒప్పుకోను.
హ్మ్.
వాళ్ళ దేవుళ్ళు వాళ్ళది, వాళ్ళ నమ్మకం వాళ్ళది.
ఖచ్చితంగా.
నీ మతాన్ని ఆచరించి పరమతాన్ని గౌరవించు.
గౌరవించు. అన్ని మతాల సారాంశం అదే కదా!
నువ్వెవడి, అసలు నువ్వెవడురా నేను అంటున్నా, వాడెవడు, నువ్వెవడు అని చెప్పి మా మత ప్రవర్తన అనడానికి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ క్రైస్తవులు అనుకున్నా ఎవరు అనుకున్నా వీళ్ళు బయటకు వచ్చేది లేదు, ఏం లేదు, నాకేం ఇబ్బంది లేదు.
అవును.
నేను చెప్తున్నా, ఒక క్రైస్తవుడుగా, ఒక క్రైస్తవుడు కూడా, క్రైస్తవులు అన్నా కూడా క్రై అంటే ఏడుపు గొడ్డులు నాకు వద్దు.
హ్మ్. హ్మ్.
దేవుడు ప్రతి మానవాళి నిత్య జీవం వైపు నడవడానికి ఆయన శిలువయాగం చేశాడు. ఇంకోటి ఏంటంటే దేవుని ఆరాధించే బిడ్డలుగా, యేసు ప్రభుని ఆరాధించే బిడ్డలుగా అవతల మతం వాళ్ళని మాట్లాడటం తప్పు. ఎందుకంటే ఇంకొకటి స్పందించిన వ్యక్తి కూడా యేసు ప్రభువుని అంటుంటే ఈ పనికిమాలోడు రాధామనోహన్ రాజు కానీ, దాసుకి కానీ, లలిత్కి కానీ, వాడు కరుణాకర్ సుగ్గునకు కానీ ఒక్కడికి కౌంటర్ ఇచ్చిన పనికిమాలోడు కదా వీడు. ఈ ప్రవీణ్ అనేవాడు, పగడాలనేవాడు, వీడు జగడాలు పెట్టడానికి వచ్చాడు.
హ్మ్.
మళ్ళా చెప్తున్నా, వీడు జగడాలని పెట్టుంటే బాగుండేది ఇంటి పేరు.
హ్మ్.
వాళ్ళ కౌంటర్ ఇలా ఒక అజయ్ బాబు తప్ప.
హ్మ్.
వీడు మళ్ళా ముస్లిమ్స్ని గెలగుతున్నాడు.
అవును.
తాను దూరం కంతలేదు మెడకో డోలని, వీడికి అసలు దిక్కు లేదు, మళ్ళా ఇంకోటి కలిపెడుతున్నాడు.
నిందించి
ఏం చేయాలని క్రైస్తవుల్ని? చర్చిలు మూసేస్తున్నారు, కొడుతున్నారు, కుక్కను కొట్టేట్టు కొడుతున్నారు, ఎవరు వాళ్ళు బాధలు పడతా ఉన్నారు, చర్చిలు కూల్ చేస్తున్నారు, అవి బయటకు కూడా రావటం లే, కేసులు కూడా పెట్టడం లే.
నిజమే కదా! హ్మ్. సమైక్యంగా ఉండి అందరూ కూడా మనం కాపాడుకోవాలి.
కత్తి పట్టుకొని తిరిగి అఘోరి ఏమని చేశారు?
హ్మ్.
ఏం చేశారు? అదే పాస్టర్ కానీ ముస్లిం కానీ ఏమన్నా మాట్లాడము, పీడీ యాక్ట్
ఇమ్మీడియేట్‌గా కేస్ పెట్టి పీడీ యాక్ట్ లోపల పంపించేస్తారు.
వెళ్ళిపోతాం. చాలా తప్పు. తప్పు కాదు, క్షమాపణ చెప్పాను నేను. ఆ పనికి మనడు చెప్పడం లేదు తెలియదు కానీ బైబిల్లో ఉంది, ప్రకటించరా బాబు, యేసు ప్రభువుని ప్రకటించు, తగ్గిందంతా నీకెందుకు?
హ్మ్.
నా రాజు ఏం చెప్పాడని చెప్తున్నాడా? ఆడవాళ్ళని గౌరవ చెప్తున్నాడు కదా వెంటనే, రే మీ పిల్లకాయలు చెప్పండి రా, నా ఆడవాళ్ళని గౌరవ.
ఆ! అది చెప్తున్నారు.
నువ్వేం గౌరవించేవారు ఆడవాళ్ళని?
అవును.
ప్రతి మానవాళి కదా, ముస్లిం, క్రిస్టియన్, హిందూ అని పెట్టుకుని మనం కదా, ఆడవాళ్ళే కదా.
మనమే.
నువ్వేం గౌరవించావు? నా రాజు చెప్పిన మాట, నా తండ్రి చెప్పిన మాట, నా యేసే చెప్పిన మాట నువ్వేం గౌరవించావు ఆడవాళ్ళని?
హ్మ్.
ఏం గౌరవించావు?
తప్పండి, చాలా తప్పు.
సో సమాజంలో ఎలాంటి మార్పు రావాలంటారు? ఇటువంటి వాళ్ళ పట్ల అసలు ఆ, ఏం చేస్తే బాగుంటుందంటారు?
ఇటువంటి వాళ్ళని హిందువుల గురించి ఎవరన్నా చెప్పుకోకుండా, హిందువులు వాళ్ళ వాళ్ళది చెప్పుకోకుండా క్రైస్తవుల గురించో ముస్లిం గురించో చెప్తే, అదేవిధంగా క్రైస్తవులు యేసుప్రభు గురించి చెప్పకుండా ఖురాన్ గురించో రామాయణం గురించి భగవద్గీత గురించి చెప్తే, అదేవిధంగా ముస్లిమ్స్ ఖురాన్ గురించి కాకుండా భగవద్గీత గురించి బైబిల్ గురించి చెప్తే, వాళ్ళే ఇప్పుడు క్రైస్తవుడు అని చెప్పుకునేవాడు మాట్లాడాడు, నేనే చెప్పుతో కొట్టాను అనుకో, ముస్లిమ్స్ చెప్పుతో కొట్టారు అనుకో, హిందువులు చెప్పుతో కొట్టారు అనుకో, బాయ్ బాయ్ లాగా హ్యాపీగా ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించుకుంటూ మంచి మార్గంలో నడవచ్చు.